హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 85. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటే చివరిదాకా చూడండి. Please subscribe, like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. జీవితంలో కొన్ని అంతే. చేతికి ఆయిలో గ్రీజో అంటుకున్నప్పుడే వీపు దురద పెడుతుంది. ఫ్రెండ్స్ ఆడుకుందామని పిలిచినప్పుడే అమ్మ పని చెబుతుంది. నిల్చున్న క్యూ కదలటం లేదని పక్క క్యూలోకి వెళ్ళినప్పుడే మొదటి లైన్ తొందరగా కదులుతుంది. స్నానం చేస్తున్నప్పుడే ఫోన్ రింగ్ అవుతుంది. క్లాస్లో సరిగ్గా సమాధానం తెలియని ప్రశ్న రాగానే మనవంతు వస్తుంది. ఇంట్లో సరుకులు నిండుకున్నప్పుడే బంధువులు వస్తారు. రాంగ్ నెంబర్కు ఎప్పుడు ఫోన్ చేసినా ఎంగేజ్ రాదు. ఏం చేయను మరి? భార్య, నిన్న పక్కింటి అమ్మాయితో సినిమాకి వెళ్ళారా? భర్త, ఏం చేయను మరి, ఈ మధ్య వచ్చే సినిమాలు పెళ్ళాం పిల్లలతో చూసేలా లేవని నువ్వేగా అన్నావు మొన్న. అలాగా. అందమైన అమ్మాయిలు పొద్దున్నే అరగంట సేపైనా జాగింగ్ చేస్తే మంచిది. దానివల్ల కనీసం 10 మంది అబ్బాయిలైనా పొద్దున్నే లేచి తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. చిల్లర లేదు. న్యాయమూర్తి, భార్య మీద చేయి చేసుకున్నందుకు భర్తకి 1000 రూపాయలు జరిమానా విధించారు కోర్టులో న్యాయమూర్తి. భర్త, ఇంకొకసారి కొట్టనా సార్? న్యాయమూర్తి, ఏంటి నా ముందే అంత అంత పొగరా నీకు? భర్త, చాచా అది కాదండి, నా దగ్గర చిల్లర లేదు, 2000 నోటు ఉంది అందుకని. తాగితే అంతే. తండ్రి కొడుకు ఫోన్ చేసి, తాగినప్పుడు కారు నడపక నాన్న. కొడుకు, నువ్వు తాగినప్పుడు నాకు ఫోన్ చేయకు నాన్న. తండ్రి, నేను తాగుతున్నానని నీకెలా తెలుసు? కొడుకు, నువ్వు నాకు కారు ఎప్పుడు కొనిచ్చావు మరి? తాగొచ్చాను, చావగొట్టావు, ఓకే. అదంతా వీడియో తీసి వాట్సాప్లో అందరికీ షేర్ చేయడం మాత్రం నచ్చల. భార్యలు అంతే బ్రదర్, మనతో ఆడుకుంటారు. నా కూతురు పేరున 10 ఎకరాలు పొలం, నా కొడుకు పేరున ఒక అపార్ట్మెంటు, నా భార్య పేరున 20 లక్షలు రాసేశాను. గుడ్ అంకుల్, ఇంక దేనికి అలా దిగులుగా ఉన్నారు? అవన్నీ సంపాదించడం ఎలాగా అని ఆలోచిస్తున్నా. Happy Father's Day. Teacher, sun ముందొస్తాడా లేక మూనా? Student, moon. Teacher, ఎలా? స్టూడెంట్, హనీమూన్ అయ్యాకే కదా సన్ వచ్చేది. TRP rating. వార్తలు. ఈరోజు కరోనా సోకి 10 మంది, మా కరోనా వార్తలు చూసి 100 మంది మరణించారు. కరోనా వార్తలు చూసి భయపడుతున్న ప్రజలు. ఏమండోయ్ కొత్త యాపట, భర్త ఏ బార్లో ఉన్నాడు, ఎంత తాగాడు, బిల్లెంతయింది ఇట్టే చెప్పేస్తుందట. అబ్బా అలానా, భార్యలు భర్తలను ఎంత బాధ పెడుతున్నారో ఇట్టే చెప్పేసే యాప్ ఉంటే చెప్పమ్మా.
నా అంతిమయాత్రను వీడియో తీసి వాట్సాప్ పైన నాకు పంపండిరా, పైన చూసుకుంటా. అంతా వాట్సాప్ మయం. ఈ జనాలు చచ్చాక కూడా వాట్సాప్ వదిలేలేరు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.